ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత దేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని mla payala shankar అన్నారు. నమో నవధాత సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ కొత్త ఓటర్లుగా నమోదు చేసుకున్న విద్యార్థులతో వర్చువల్ విధానంలో మాట్లాడారు. ఈ సందర్భంగా నూతన ఓటర్లుగా నమోదు చేసుకున్న విద్యార్థులతో కలిసి ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో mla payala shankar ఆ కార్యక్రమాన్ని లైవ్ లో వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని మంచి చేసే వారికి మద్దతు ఇవ్వాలన్నారు. యువత ద్వారానే దేశంలో మార్పు వస్తుందని, మీ ద్వారా బీజేపీకి మరింత శక్తి కావాలని, దేశం కోసం తపన పడే ప్రధాని నరేంద్ర మోదీకి మద్దతు ఇవ్వాలని కోరారు.
దేశ భవిష్యత్తు నిర్ణయించేటటువంటి మీరు 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 19వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సమయంలో కొత్త ఓటర్లుగా నమోదు కాబట్టి ఈ దేశంలో తమ ఓటు హక్కును వినియోగించే ప్రాథమిక హక్కు మనకు ఉన్నందున ఈ దేశ నిర్మాణం, ఈ దేశ భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలోనే ఉందని నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరంతా గమనించారు. ఈరోజు ఈ యొక్క కొత్త ఓటర్ల సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నమో యాప్ ద్వారా దేశ నవయువకులందరినీ కూడా ఉద్దేశించి నరేంద్ర మోడీ గారు మాట్లాడడం, దానిలో భాగంగా విద్యార్థి కాలేజీలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, విద్యార్థిని విద్యార్థులారా, నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి కాకముందు ముందు 2014 కన్నా ముందు దేశ పరిస్థితి ఏ రకంగా ఉండే, ఈ రోజు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు, భారతదేశం యొక్క గొప్పతనం, ప్రపంచ దేశాలన్నీ కూడా భారత వైపు చూస్తున్నటువంటి తీరును నరేంద్ర మోడీ గారి పాలనకు నిదర్శనం.